రాజుగారు.
అడిగి బయలుదేరి.
అదేంటి, ఈరోజు అయితే రాజుగారు వాళ్ళ పెద్దమ్మది సంవత్సరీకం అండి. అక్కడికైతే ప్రేయర్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం మేము. ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా నువ్వు సర్దుకోవడం వస్తే నేను మాట్లాడతా.
చెప్పు.
ఇంకా డిస్టర్బెన్స్ ఎందుకని ఫ్యాన్ కట్టేసా. ఇప్పుడైతే మేము అక్కడికైతే బయలుదేరాము. ఓకేనా ఫ్రెండ్స్, మేము మా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా మేము
ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం లేట్ అయితే అయిందండి మనకి, ఒక అరగంట. ఇంకా ప్రేయర్కి అయితే వెళ్దాం. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవి చేసి ఇంకా అక్కడే ఇక మన వాళ్ళందరినీ ఒకసారి కలుసుకొని వచ్చేద్దాం.
కాసేపు మీటింగ్ పెట్టి మళ్ళీ 4 కల్లా వచ్చేస్తే పిల్లలు వస్తారు 4:30కి.
కాసేపు మాట్లాడి
అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఎలా జరిగిద్ది ఏంటన్నది ముందు ముందు చూద్దాం. మీరైతే వీడియో స్కిప్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, పదండి అయితే.
వెళ్దామా?
నేను ఫస్ట్ బంతిలో అందరం తినేసాము. మేము తిన్న తర్వాత వడ్డిస్తున్నాం అనమాట. మిగిలిన తినే వాళ్ళకి మేము వడ్డిస్తున్నాం అనమాట.
మరి నేను తినద్దా?
ఎలా తెచ్చుకో నువ్వు కూడా వందనాలండి. ఆకు తెచ్చుకో నువ్వు కూడా. వెళ్ళు
అత్త వస్తున్నా.
వెళ్ళు, అత్తకి ఎప్పుడో రాదు అవకాశం, అల్లుడికి వడ్డించే అవకాశం.
తినేస్తున్నావా? ఎవరు ఎక్కడికి వెళ్ళారండి?
ఆయన ఫాస్ట్ గారు లైట్గా కొంచెం
కొంచెం వెయ్యి చాలు. చాలు.
యూట్యూబ్ అన్నాగా వీడియో తీసుకోవాలి.
నాకు చికెన్ వద్దులే. ఆహా, అదొద్దు. చాలు.
పెరుగు పచ్చడేనా?
పెరుగు పచ్చడి.
ఏదో అడిగామో లేదో.
Okay.
White rice.
White rice వద్దు, తర్వాత తింటా కావాలంటే.
తిన్నానా?
సైలెంట్గా తింటారే మరి, మాట్లాడాలి మీరు.
గారైతే సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
వినిపించట్లా.
గారైతే చాలా బాగుంది. రెండో గారు వేయించుకున్నాము.
ముగ్గురు లైటింగ్లో కూర్చున్నారు, కనిపించరారా? వెలిగిపోతున్నారు కెమెరాలో.
మిరపలా మెరుస్తున్నావా?
బాగుంది ఫ్రేమ్. అయిపోయినాయండి భోజనాలు, అందరూ తినేశారు. ఇక వీళ్ళు ముగ్గురు అయితే తింటున్నారు, లాస్ట్కి ఉన్నారు వీళ్ళు. ఫోటో తీనా అయిపోయిందిగా, వదిలేసావు ఎందుకు?
వంటలు ఎలా ఉన్నాయో చెప్పలా నువ్వు?
అన్నీ బాగానే ఉన్నాయి, కానీ లైట్గా ఉప్పు తక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా తక్కువైందా?
ఎక్కువైంది నాకు.
ఏంటి ఇంకా సంగతులు?
ఏమున్నాయి, తినేసాము, అయిపోయింది, కూర్చున్నాం. తాళమన్నా చేయించుకొచ్చుకుంటే పోతుంది.
ఇంకా చేపించుకుని అటు నుంచి అటు వెళ్ళిపోదాం. ఏడి డానిగాడి?
రాను పిలిచానా లేదా? వస్తున్నాడు.
సునీత్ సునీత్, ఈ లైట్లు తీసే, లైట్స్ తీసే, అన్నీ ఆగిపోతాయా?
లేరు, రాలా.
రెడ్దేనా?
ఏ ఉండొచ్చు కదా.
రెడ్దేనా?
ఏంటిది?
వచ్చేస్తారు.
ఓకే అందరికీ బాయ్.
అయ్యారా ఏంట్రా అక్కడికి వెళ్ళేది?
అక్కడికి వెళ్తున్నాం అన్నయ్య, చెప్పాక రామవరప్పాడు వెళ్ళాలని.
గిట్లు తీసుకురాను.
ఇప్పుడు దాకా అయితే చక్కగా కూర్చొని మాట్లాడుకున్నామండి ఫ్యామిలీ అందరం. భోజనం చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక బయలుదేరి వెళ్తున్నాం.
184.
ఇల్లు కూడా ఖాళీ లేదు,
ఇంక ఇది చూసాము మేము తెల్లవాయిగా చేసుకుంటాం.
ఫుల్ అయిపోయింది అనమాట.
హౌస్ఫుల్.
మన సుహాసినిది ఏదిరామా?
సరే అయితే వెళ్తున్నా.
సుహాసిని.
రేగాడి. ఓకే అయితే బాయ్.
బాయ్.